రైలుపేట సహకార సంఘం ఆధ్వర్యంలో ముద్రా లోన్స్ పంపిణీ. భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో రైలుపేట చేనేత సహకార సంఘం ఆధ్వర్యంలో 26 మంది చేనేత లబ్ధిదారులకు ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్ కింద మంజూరైన 13 లక్షల రూపాయల చెక్కులను అందజేసిన మాజీ మంత్రి మరియు వేమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు. ఈ కార్యక్రమంలో చేనేత సహకార సంఘం అధికారులు, బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.
ఇతర పెద్దలు, ఈ లోన్లు తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. లోన్లు అని చెప్పారు. ఇప్పటికిప్పుడు శాంక్షన్ చేసి లబ్ధిదారులు మేము ఎంపిక చేసినవి కాదు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలే అయింది. అధికారం, రాజకీయాలు ఏ విధంగా ఉన్నా కూడా సంవత్సరంన్నర క్రితం మీరు సెలెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మీరు నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతో ఇటీవల మీ అధికారులు నా దగ్గరికి వచ్చినప్పుడు ఈడీసీసీ బ్యాంకు CEO గారితో నేను మాట్లాడి, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారమ్మా లబ్ధిదారులు, త్వరగా వాళ్ళకి రిలీజ్ చేయండి అని చెప్పిన వెంటనే వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా ఇప్పుడే చూసా, 40,000 మీకు అప్పిస్తున్నారు, 10,000 రూపాయలు మార్జిన్ మళ్ళీ సబ్సిడీ. కాబట్టి చేనేత కార్మికులు ఆర్థికంగా చాలా పేద పరిస్థితిలో ఉంటారు. మొదటి నుంచి నేను కూడా చూస్తూ ఉన్నా. ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మీ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా మీకు హామీ ఇవ్వబోతా ఉన్నాను. ఎందుకంటే గతంలో కూడా మరి ఈ వర్గాల సంక్షేమానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా తోడ్పాటును అందించినటువంటి విషయం మీకు తెలుసు. ఇప్పుడు మరి మన వాళ్ళు చెప్పినట్టుగా అన్ని రకాలుగా కూడా ఈ సబ్సిడీ ఇచ్చే విధానంలో కానీ, మీరు చేసే వృత్తి పని నైపుణ్యత పెంచే దానిలో క్లస్టర్స్ ఏర్పాటు చేసి మీకు శిక్షణ ఇచ్చే విధానంలో కానీ గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు చేశాం. ఈ క్లస్టర్ నిర్మాణం కూడా ఆ రోజున శాంక్షన్ కూడా చేసి తర్వాత ఎన్నికలు వచ్చి ఆ కార్యక్రమం కూడా కుంటుపడిపోయింది. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా విస్మరించాడు ఈ వర్గం యొక్క సంక్షేమాన్ని. ఇవాళ ఖచ్చితంగా కట్టుబడి పనిచేస్తామని చెప్పి మీ పూర్తి సహాయ సహకారాలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం నుంచి ఉంటుంది. నేను ముఖ్యంగా మరి మీ కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా, 3 సార్లు మీ అందరూ ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉన్నా, మీకు ఏ కష్టాలు వచ్చినా కూడా మీతో పాటు నేను కూడా పాలు పంచుకొని మీ కష్టాల నుంచి గట్టెక్కిస్తాను, ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇదే 26 మందికి ఒక సొసైటీకి వచ్చినటువంటి రుణాలు. రాబోయే రోజుల్లో విస్తృతంగా ఈ కార్యక్రమాలు తీసుకెళ్తాం. అందరికీ ఎక్కడ కూడా ఏ పార్టీలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క లబ్ధి కూడా చేకూర్చే విధంగా, మీకు అందించే విధంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అధికారులకి, ఆ పార్టీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.